సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం స్పిరిట్ పూజా కార్యక్రమాలతో గ్రాండ్ గా ప్రారంభమైంది. మెగాస్టార్ చిరంజీవి క్లాప్ కొట్టిన ఈ వేడుకలో తృప్తి దిమ్రి, నిర్మాతలు పాల్గొన్నారు. ప్రభాస్ కనిపించకపోయినా ఆయన లుక్ టెస్ట్ ఇప్పటికే పూర్తయి అద్భుతంగా ఉందని టాక్. త్వరలో రెగ్యులర్ షూట్ మొదలు కానుంది. ఈ సినిమాలో ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్, డాన్లీ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. దగ్గుబాటి అభిరామ్ కూడా ఓ ముఖ్య పాత్రలో కనిపించనున్నట్టు వినిపిస్తోంది. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ వంటి చిత్రాలతో సంచలనాలు సృష్టించిన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ రా ఎమోషన్, భావోద్వేగాలు, పవర్ఫుల్ పాత్రలతో ప్రత్యేక బ్రాండ్గా నిలిచాడు. ఇప్పుడు అదే రేంజ్లో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో ఆయన చేస్తున్న చిత్రం స్పిరిట్ పై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఉన్నాయి. ప్రభాస్ పోలీసు అధికారి పాత్రలో కనిపించనున్నాడని అనౌన్స్ చేస్తూ వదిలిన టీజర్ ఇప్పటికే భారీ బజ్ను సృష్టించింది. భారీ యాక్షన్, ఎమోషన్ కలిపి ఈ సినిమా ప్రభాస్ కెరీర్లోనే అత్యంత శక్తివంతమైన పాత్రలలో ఒకటిగా నిలవనుందని చిత్ర యూనిట్ భావిస్తోంది. ఎంతో కాలంగా వాయిదా పడుతూ వస్తోన్న స్పిరిట్ మూవీ పనులు చివరకు ప్రారంభమయ్యాయి. నవంబర్ చివరి వారంలో షూటింగ్ మొదలవుతుందని దర్శకుడు ముందే చెప్పగా అందుకు అనుగుణంగానే పూజా కార్యక్రమాలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి స్పెషల్ గెస్ట్ గా హాజరై క్లాప్ కొట్టడం చిత్రానికి మరింత అట్రాక్షన్ గా మారింది. అయితే హీరో ప్రభాస్ ఈ పూజా కార్యక్రమంలో కనిపించలేదు. ఇప్పటికే ప్రభాస్ లుక్ టెస్ట్ పూర్తయిందని, రోల్కు ప్రత్యేకంగా డిజైన్ చేసిన లుక్ అద్భుతంగా ఉందని ఇండస్ట్రీలో చర్చ నడుస్తోంది. పూజా కార్యక్రమాల్లో దర్శకుడు సందీప్ రెడ్డి వంగ, హీరోయిన్ తృప్తి దిమ్రి, నిర్మాతలు పాల్గొన్నారు. త్వరలోనే రెగ్యులర్ షూట్ వేగంగా సాగనుందని మేకర్స్ వెల్లడిస్తున్నారు. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కనున్న స్పిరిట్ మూవీలో ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్, కొరియా నటుడు డాన్ లీతో పాటు దగ్గుబాటి అభిరామ్ కీలక పాత్రలో నటిస్తున్నట్లు తెలుస్తోంది. సందీప్ సినిమాల్లో యాంటగనిస్ట్ పాత్రలకు ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో ప్రేక్షకులకు తెలిసిందే. యానిమల్తో తన స్థాయి పెంచుకున్న సందీప్ ఇప్పుడు స్పిరిట్లో కూడా ఇదే లెవెల్లో పాత్రలను డిజైన్ చేసినట్లు తెలిసింది. స్పిరిట్ను రికార్డ్ వేగంతో పూర్తి చేయాలని సందీప్ రెడ్డి లక్ష్యంగా పెట్టుకున్నారు. అందుకే ఈసారి ఏకంగా ఇరవై మంది అసిస్టెంట్ డైరెక్టర్ల టీంతో పనిచేస్తున్నాడు. వారిలో త్రివిక్రమ్ శ్రీనివాస్ కుమారుడు రిషి మనోజ్, రవితేజ కొడుకు మహదన్ కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఇండస్ట్రీలో కొత్త టాలెంట్ను ప్రోత్సహించడంలో ముందుండే సందీప్ ఈ మూవీతో కూడా అదే కొనసాగిస్తున్నాడు. షూటింగ్ ఒక్కసారి మొదలైతే దాన్ని ఎక్స్ప్రెస్ వేగంతో పూర్తి చేసే నైపుణ్యం సందీప్ సొంతం. యానిమల్ చిత్రాన్ని ఒక వంద రోజుల్లోనే పూర్తి చేయడమే అందుకు నిదర్శనం. స్పిరిట్ విషయంలోనూ అదే ఫార్ములా ఫాలో అవుతున్నట్లు తెలుస్తోంది.